అందరికీ నమస్తే అండి. డబల్ బెడ్రూమ్ సంబంధించిన కీస్ అనేది చాలా ఏరియాల్లో కూడా ఇస్తున్నారు, కానీ కొన్ని కొన్ని ఏరియాల్లో మాత్రం ఇవ్వడం లేదనమాట. చాలా మంది కూడా కామెంట్ చేస్తున్నారు. అలాగే కొల్లూరులో కూడా అసలు నన్ను అడిగితే ఈ డబుల్ బెడ్రూమ్ సంబంధించిన అన్ని ఏరియాల్లో కంటే కూడా కొల్లూరులో చాలా ఎక్కువ కట్టారనమాట. చాలా వరకు బ్లాక్స్ కూడా ఉన్నాయి, కానీ కొన్ని కొన్ని బ్లాకుల్లో మాత్రం ఇచ్చారు, కానీ కొన్ని కొన్ని బ్లాకుల్లో మాత్రం ఇవ్వలేదన్నమాట. అలాగే ఒకరు కామెంట్ కూడా చేశారు. వీరు ఏమంటున్నారంటే డబుల్ బెడ్రూమ్ అనేది నాకు వచ్చింది, కొల్లూరు టూ లో పట్టా కూడా నాకు ఇచ్చారు, కానీ కీస్ అనేది ఇప్పటి వరకు ఇవ్వలేదు అని వీరు కామెంట్ అయితే చేశారు. అలాగే ఆ ఈ కరెంటు సంబంధించిన అలాగే వేరే ఇతర కొన్ని కొన్ని చిన్న చిన్న పనులు ఏదైతే ఉన్నాయో ఇవి కూడా తొందరగా కంప్లీట్ చేసి గవర్నమెంట్ ఎంత తొందరగా ఇస్తే అంత తొందరగా బాగుంటుందని కూడా వీరు కామెంట్ అయితే చేశారు. అలాగే కాకపోతే ఏంటంటే వీరు బ్లాక్ మీరు ఎన్నో బ్లాక్ అనేది ఆ మీరు కామెంట్లు అయితే పెట్టలేదన్నమాట. కొల్లూరులో చాలా వరకు కొన్ని కొన్ని బ్లాకుల్లో అనేది కీస్ అనేది ఇచ్చారండి. మీది ఏ బ్లాక్ అనేది చెప్పలేదు కాబట్టి ఇప్పటి వరకు ఎవరికైతే కీస్ అనేది రాలేదో మీకు కూడా కీస్ అనేది ఖచ్చితంగా మీ అందరికి కూడా ఇస్తారు. కాకపోతే ఏంటంటే ఒక వారం పది రోజులు వెనక ముందు అనేది అవుతుందన్నమాట. మీరు కామెంట్ చేసిన దాంట్లో ఒక పాయింట్ అయితే కరెక్ట్ అండి. అదేంటంటే చానేరుల్లో కూడా ఇల్లులు అనేది కంప్లీట్ అయితే అయ్యాయి, కానీ వాటికి సంబంధించిన వసతులు అనేది అంటే కరెంటు కానివ్వండి, నీళ్లు కానివ్వండి, అలాగే డ్రైనేజ్ సంబంధించిన కొన్ని కొన్ని పనులు అనేది ఆ కంప్లీట్ అనేది కాలేదన్నమాట. వీటి కారణంగానే డబుల్ బెడ్రూమ్ సంబంధించిన ఈ గృహ ప్రవేశాలు కానివ్వండి, అలాగే ఇంటికి సంబంధించిన తాళాలు కానివ్వండి ఇవ్వకపోవడానికి కారణం అనేది ఇవే అన్నమాట. ఇప్పుడిప్పుడే గవర్నమెంట్ అనేది వీటి మీద దృష్టి అయితే పెట్టింది. నేను ఒకటి రెండు ఏరియాల్లో కూడా నేను ఆ చూడడం అయితే జరిగింది. వీటికి సంబంధించిన పనులు కూడా వర్క్ అనేది నడుస్తుంది అనమాట. త్వరలోనే వీటికి సంబంధించిన ఈ పనులన్నీ కంప్లీట్ అవుతాయి. అలాగే ఇప్పటి వరకు ఎవరికైతే కీస్ అనేది రాలేదో మీ అందరికి కూడా కీస్ అనేది ఇస్తారు. అలాగే గృహ ప్రవేశాలు కూడా ఉంటాయి అన్నమాట. ఎందుకంటే గవర్నమెంట్ కూడా చూస్తుంది ఎంత తొందరగా వీటికి సంబంధించిన పనులు కంప్లీట్ చేసి అంత తొందరగా ఇవ్వబోతుంది. అలాగే కొత్త ఇల్లులు కూడా కన్స్ట్రక్షన్ అనేది మొదలు పెట్టబోతుంది. మీ అందరికి కూడా ఆ ఇప్పటి వరకు ఎవరికైతే ఈ తాళాలు అనేది రాలేదో మీ అందరికి కూడా తాళాలు అనేది ఇస్తారు. అలాగే గృహ ప్రవేశాలు కూడా ఉంటాయి. అలాగే ఇప్పటి వరకు ఎవరికైతే ఇల్లులు అనేది రాలేదో గవర్నమెంట్ తరపు నుంచి ఇందిరమ్మ ఇల్లులు కూడా మీరు అందుకోబోతున్నారు.